హలో, నేను మిస్సెస్రావు. అమెరికా అవసాన దశకు చేరుకుంది. ఈ విషయం నేను చెప్పడం కాదు, ఎలన్ మస్క్ చెప్తూ ఉన్నారు. తాజాగా ట్రంప్ తీసుకొచ్చినటువంటి బిగ్ బ్యూటిఫుల్ బిల్ ఏదైతే ఉందో అది కొన్ని లక్షల ఉద్యోగాలని పోగొడుతుంది అనేది ఎలన్ మస్క్ అంచనా వేస్తున్నారు. కేవలం సెనేట్లో రెండే రెండు ఓట్ల వ్యత్యాసంతో ఈ బిగ్ బ్యూటిఫుల్ బిల్లు ఆమోదం పొందింది. దీని కారణంగా పాత కంపెనీలు ఒకవేళ లాభపడచ్చేమో కానీ కొత్త కంపెనీలు వచ్చే అవకాశం లేదు అని చెప్పి ఎలన్ మస్క్ చెప్తున్నారు. Great America, make America great again ఇలాంటివన్నీ చెప్తున్నారు. మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అనేటువంటి నినాదంతో ఎన్నికల్లో గెలిచినటువంటి అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఇప్పుడు అదే నినాదాన్ని అక్కడ ఇంప్లిమెంట్ చేయాలనుకుంటున్నారు. దానికి ఈ big beautiful bill work out కాదు అని ఎలన్ మస్క్ చెప్తున్నారు. ఎలన్ మస్క్ చెప్పినంత మాత్రాన మనం పరిగణలోకి తీసుకోవాలా అనుకోవచ్చు. ఎస్, ఎలన్ మస్క్ టెస్లా అధిపతి, స్పేస్ ఎక్స్కి డ్రాగన్ని పంపించినటువంటి అతను దార్శనికుడు, ఆర్థిక అంశాల్లో కానీ అడ్మినిస్ట్రేషన్కి సంబంధించినటువంటి అంశాల్లో కానీ నిష్ణాతుడు. ఇవన్నీ గమనించిన తర్వాతనే ట్రంప్ ఆయనకి సలహాదారుగా పెట్టుకున్నాడు. ఎన్నికలకు ముందు ఆయన్ని ట్రాస్ ట్రాసిడీ వ్యూహాలు రచించేటువంటి వ్యక్తిగా పెట్టుకున్నాడు. సో ఎలన్ మస్కే అమెరికా దేశ ట్రంప్ గెలిచిన తర్వాత నేనే గెలిపించాను అని చెప్పాడు. స్ట్రాటజిస్ట్గా ఉన్నాడు ఆయన. ఆ స్ట్రాటజీలే ట్రంప్ని గెలిపించాయని చెప్పి ఎలన్ మస్క్ అనేక సందర్భాల్లో చెప్పాడు. ఆ తర్వాత ట్రంప్కి ఎలన్ మస్క్కి కొంత గ్యాప్ వచ్చింది. కొన్ని కొన్ని వేదికల మీద తొలి రోజుల్లో అమెరికా అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ట్రంప్ ఎలన్ మస్క్ని ఆకాశానికి ఎత్తేసాడు. ఎలన్ మస్క్ లాంటి అద్భుతమైనటువంటి వ్యక్తి మరొకరు ఉండరు అని చెప్పి ఆయన కొనియాడారు. ఆ తర్వాత ఈ big bill big beautiful బిల్లే వాళ్ళిద్దరి మధ్య గ్యాప్ని పెంచాయి అని చెప్పి తెలుస్తుంది. ఈ బిల్లు కారణంగా టెస్లా భారీ ఎత్తున నష్టపోయే అవకాశం ఉందని చెప్పి అంచనా వేస్తున్నారు. అందుకే ట్రంప్ ప్రభుత్వం నుంచి బయటకు వచ్చేసారు ఎలన్ మస్క్ అంటున్నారు. ఆయన డోజ్ ఇన్ఛార్జ్గా పనిచేశారు. డిపార్ట్మెంట్ ఆఫ్ ఎఫిషియన్సీ అనే దానికి ఇన్ఛార్జ్గా పనిచేసి అమెరికా ప్రభుత్వంలో, అమెరికా ఫెడరల్ ప్రభుత్వంలో ఉండేటువంటి దాదాపు రెండు లక్షల మంది ఉద్యోగుల్ని ఆయన తొలగించారు. అమెరికా ప్రభుత్వం వైట్ ఎలిఫెంట్ లాగా ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులు అవసరం లేదు అనేటువంటి భావనకు వచ్చేసి వాళ్ళందరినీ తొలగించేశారు. సో ఇప్పటికే నిరుద్యోగం పెరిగింది అక్కడ అమెరికాలో. ఫెడరల్ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఉద్యోగులను కూడా రోడ్డున పడేశాడు ఎలన్ మస్క్.
ఒకవేళ వాళ్ళని కనుక కొనసాగిస్తే అమెరికా మరింత ఆర్థిక సంక్షోభంలోకి వెళ్ళిపోయే అవకాశం ఉంది, అమెరికా పతనావస్థలో ఉంది అనేటువంటిది ఆయన అభిప్రాయం. ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరించారు ఇటీవల వరకు కూడా ఎలన్ మస్క్. అందుకే ఆయనకు అన్ని విషయాలు తెలుసు. వాటన్నింటినీ క్రోడీకరించిన తర్వాతనే అమెరికా దివాళా తీయబోతుంది త్వరలోనే అని చెప్పి ఆయన పెద్ద స్టేట్మెంట్ ఇచ్చారు. ఆయన ట్వీట్ కూడా చేయడం జరిగింది. ఇప్పుడు తాజాగా బిగ్ బ్యూటిఫుల్ బిల్ ఆమోదం పొందింది కాబట్టి ఖచ్చితంగా అమెరికాలో లక్షలాది ఉద్యోగాలు పోబోతున్నాయి అనేది ఆయన అంచనా వేస్తూ ఉన్నారు. కొత్త కంపెనీలు వచ్చే అవకాశమే లేదు ఈ బిల్లు కారణంగా. పాత కంపెనీలు ఏదైనా సర్వైవ్ అయితే అవ్వడానికి ఈ బిల్లు ఉపయోగపడచ్చేమో కానీ కొత్త కంపెనీలు వచ్చే అవకాశం లేదు. కాబట్టి అమెరికాలో లక్షలాది ఉద్యోగాలు పోయేటువంటి ప్రమాదం ఉంది. అలాంటి డేంజర్ సిగ్నల్స్ త్వరలోనే తాకబోతున్నాయి నిరు ఉద్యోగుల్ని అనేది ఆయన వేస్తున్నటువంటి అంచనా. సో వీళ్ళిద్దరి మధ్య ఒక వార్ నడుస్తుంది, ట్రంప్ అలాగే ఎలన్ మస్క్ మధ్య. వీళ్ళిద్దరూ బిజినెస్ పీపుల్ బేసికల్గా. ట్రంప్ బిజినెస్ పీపులే, అలాగే ఎలన్ మస్క్ బిజినెస్ పీపులే. ఇప్పుడు ట్రంప్ పొలిటికల్గా ఆయన అధ్యక్షుడయ్యారు. ఎలన్ మస్క్ రాబోయేటువంటి రోజుల్లో కొత్త పార్టీ పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నాడు అనేది ఒక టాక్ వచ్చింది. కారణం ఏంటంటే ఈ మధ్యకాలంలో ఆయన సర్వే చేస్తే దాదాపు ఎయిటీ పర్సెంట్ పీపుల్ ఆయనకి మద్దతుగా నిలబడ్డారు. ఆయన పార్టీ పెట్టాలని కోరుకుంటున్నటువంటి వాళ్ళు ఎయిటీ పర్సెంట్ ఉన్నారని చెప్పి ఆయన నిర్వహించినటువంటి సర్వే చెప్తుందనేది ఒక న్యూస్. సరే, ఇప్పుడు ఎలన్ మస్క్ చెప్పింది నమ్ముదామా అని అంటే ఖచ్చితంగా ఆయన బిజినెస్లన్నీ సక్సెస్ అయ్యారు కాబట్టి, ఆయన అంచనాలన్నీ సాకారం అయ్యాయి కాబట్టి, ఆయన ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తారో అదంతా జరుగుతూ వచ్చింది కాబట్టి, ఒక సక్సెస్ సక్సెస్ఫుల్ బిజినెస్ మెన్గా ఉన్నారు కాబట్టి ప్రభుత్వంలో కూడా రాబోయేటువంటి రోజుల్లో ఏం జరగబోతుంది, అమెరికా దేశం యొక్క పరిస్థితి ఏంటి అనేది ఆయన అంచనా వేసిన తర్వాతనే ఇలాంటి స్టేట్మెంట్స్ ఇచ్చి ఉంటారని చెప్పేసి అనుకోవచ్చు. దీనికి బలం చేకూరేలాగా ట్రంప్ నిర్ణయాలు కూడా ఉన్నాయి. ఈ ఇమ్మిగ్రేషన్కి సంబంధించినటువంటి బిల్లు, అలాగే పుట్టుకతోటే పౌరసత్వం, జన్మతః పౌరసత్వం, దీని మీద ఆల్రెడీ ఆయన ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ఇచ్చారు ట్రంప్. కానీ అక్కడ ఉన్నటువంటి కోర్టులు పెండింగ్ పెట్టాయి. దాని మీద సుప్రీంకోర్టుకి వెళ్ళారు ట్రంప్. అక్కడ ఇప్పుడు పోరాడుతున్నారు. ఆయన ఏదైతే అనుకున్నారో, ఆయన ఏదైతే ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ ఇచ్చారో వాటిని ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి అనుకుంటూ ఆయన న్యాయపరంగా పోరాడుతున్నారు. అది కూడా అమలు అయ్యేటువంటి అవకాశం ఉందని అంటున్నారు. దీంతోపాటు గ్రీన్ కార్డు హోల్డర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు గ్రీన్ కార్డు ఉన్నంత మాత్రాన పౌరసత్వం ఉన్నట్టు కాదు అని చెప్పి ఆయన చెప్తున్నారు. కేవలం గౌరవ సూచకంగా కల్పించే వెసులుబాటు కింద మాత్రమే చూడాలి తప్పితే పర్మనెంట్ రెసిడెంట్ కింద ఆ గ్రీన్ కార్డ్ని బేస్ చేసుకుని భావించడానికి లేదని చెప్పి అక్కడ ఉన్నటువంటి విదేశస్తులకు చెప్పారు. ఇక స్టూడెంట్స్ని అక్కడ రాకుండా చేస్తారు ఆల్మోస్ట్.
విద్యని ప్రభుత్వం నుంచి డీలింగ్ చేసేసారు. యూనివర్సిటీలు అన్నీ ఖాళీగా ఉన్నాయి. వాటిని నిర్వహించలేని పరిస్థితుల్లో యూనివర్సిటీలు ఉన్నాయి. ఇక ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ అంటూ కొంతమందిని ఆ దేశం నుంచి పంపించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. సోషల్ ప్లాట్ఫామ్స్లో ఎవరైతే అమెరికాకి వ్యతిరేకంగా పోస్టులు పెడుతున్నారో వాళ్ళ వీసాలు రద్దు చేస్తామని చెప్పి చెప్తున్నారు. ఇన్ని ప్రతికూలమైనటువంటి అంశాల మధ్య అమెరికా మనుగడ సాగించగలదా అని అంటే ఎట్టి పరిస్థితుల్లో అమెరికా భవిష్యత్తు లేనటువంటి విధంగా ఉంది. కాబట్టి అమెరికాని ఇక రాబోయేటువంటి రోజుల్లో మనం రిచ్ కంట్రీగానో లేదంటే డాలర్ డ్రీమ్స్కి అనుగుణమైన ప్రాంతంగానో పరిగణించడానికి లేదు అనేది ఎలన్ మస్క్ చెప్తున్నారు. కుప్పగూలబోతుంది అమెరికా అనేది ఎలన్ మస్క్ చెప్తున్నారు. దానికి బిగ్ బ్యూటిఫుల్ బిల్లు బీజం వేసింది. సో ఇహన అమెరికాని మర్చిపోండి అని చెప్పి ఆయన ఎలన్ మస్క్ చెప్తున్నారు. మరి ఎలన్ మస్క్ అంచనాలు, ఎలన్ మస్క్ చేస్తున్నటువంటి కామెంట్స్ ఇవన్నీ అమెరికా దేశానికి ప్రతికూలంగానే ఉన్నాయి. మరి ఆయన గ్రీన్ కార్డు రద్దు చేయరా? డైరెక్ట్గా ట్రంప్ మీదనే ఆయన తిరగబడుతూ ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో మరి ఎలన్ మస్క్ ట్రంప్ మధ్య జరుగుతున్నటువంటి ఈ సంఘర్షణ అమెరికా ప్రభుత్వాన్ని, అమెరికా ఆర్థిక వ్యవస్థని కుప్పకూల్చబోతుందా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.